అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, శ్రీకాళహస్తి గుడికి వచ్చాము. అందుకే వీడియోస్ అనేవి లేట్ అవుతున్నాయి. పైగా ఇక్కడ ఒక్కొక్కసారి సిగ్నల్స్ కూడా ఉండడం లేదు. మళ్ళీ ట్యూస్డే నుంచి మనకి యథావిధిగా ఛానల్లో రెండు వీడియోలు చొప్పున ప్రసారం అవుతాయి. ఈలోపు ఛానల్కి ఒక్కొక్క వీడియో అయినా వేయటానికి ట్రై చేస్తాను. మన శ్రీకాళహస్తిలో సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే హాయ్ అని మెసేజ్ చేయండి. ఏం మాయ చేసావే ఇరవయో భాగం. రచయిత తనూష రెడ్డి గారు. ప్రణవి భయంతో రిషి వైపు కన్నెత్తి కూడా చూడకుండా ప్లేట్ తీసుకొని తినడం స్టార్ట్ చేస్తుంది. అది చూసిన రిషి పెదవుల మీద ఒక నవ్వు. కొంచెం తినేసి ఇంకా చాలని కార్ దగ్గరికి వెళ్ళిపోతుంది ప్రణవి. రమ్య నాన్న ఫోన్ చేస్తున్నారని ముందే ప్రణవికి చెప్పేసి క్యాబ్లో వెళ్ళిపోతే ప్రణవి వెళ్ళి కారులో కూర్చుంటుంది. రిషి బిల్ పే చేసి గౌతమ్తో బయట సిగరెట్ తాగుతూ మాట్లాడుతూ నెక్స్ట్ మంత్ మా మ్యారేజ్ అని షాక్ ఇస్తాడు. ఓ కంగ్రాట్స్ రిషి, మరి విషయం అని గౌతమ్ ఏదో అనేలోపు డాడ్కి నీకు మాత్రమే తెలుసు, ఇంకెవరికి తెలియాల్సిన అవసరం లేదని రిషి అంటాడు. ఎంతకీ రిషి రాకపోయేసరికి గ్లాస్ డౌన్ చేసి తల తిప్పి చూస్తుంది. రిషి చేతిలో సిగరెట్, గౌతమ్ చేతిలో కూడా సిగరెట్ కనిపించి కళ్ళు పెద్దవి చేసి నిప్పులు కురిపిస్తూ చూస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా అలవాటు మాత్రం మానడు బలుపోడు. కనీసం నేను లేనప్పుడైనా తాగొచ్చు కదా, ఇలా మా కళ్ళకు కనిపించేలా మరి పొగలు పొగలు ఊదాలా అని తిట్టుకుంటుంటే మాటల మధ్యలో రిషి ప్రణవి వైపు చూస్తాడు. వెంటనే తల పక్కకు తిప్పేసుకుంటుంది. నేను చెప్పినట్లు జరగాలి, బాయ్ రా అని రిషి కార్ దగ్గరికి నడిస్తే గౌతమ్ తన బైక్లో వెళ్ళిపోతాడు. కారులో కూర్చుంటూ ప్రణవి కూడా చూడకుండా కార్ని స్టార్ట్ చేస్తాడు. అప్పటికే టైం మూడవుతుంటే ఒక షాపింగ్ మాల్ ముందు కారు ఆపి నీకు కావాల్సినవి తీసుకోపో అని రిషి అంటే నాకేం వద్దు ఫ్లాట్కి తీసుకెళ్ళు అని ముభావంగా అంటుంది. నీ ఇష్టం అని ఫ్లాట్ దారిన పడతాడు. అపార్ట్మెంట్ కారిడార్లో కారు ఆగగానే ప్రణవి దిగి ఫ్లాట్ వైపు వెళ్ళిపోతుంది. కీస్ తన హ్యాండ్ బ్యాగ్లోనే ఉండడంతో డోర్ తీసుకుని వెళ్ళి సరాసరి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి బెడ్ మీద బోర్లా పడిపోయి ఏడుస్తుంది. రిషి తీరిగ్గా వచ్చి బెడ్రూమ్ డోర్ లాక్ చేసి బెడ్ పక్కన కూర్చుంటూ ప్రణి అని పిలుస్తాడు. అయినా ముఖం కుషన్లోకి పెట్టుకుని ఏడుస్తూ ఉంటే ఇలా చూడు అని రిషినే ప్రణవి ఫేస్ తన వైపు తిప్పుకొని బొటన వేలుతో కన్నీరు తుడుస్తూ చూడు, నిజంగా నువ్వు భయపడి వెళ్ళిపోవడం నాకు నచ్చలేదు. అందుకే అది గుర్తొచ్చినప్పుడల్లా కోపం వచ్చి అలా మాట్లాడుతున్నాను. జస్ట్ ఇమాజిన్ నువ్వు వెళ్ళకుండా నాతో ఒక్క మాట చెప్పుండే ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఎలా ఉండేదో. నీ ఊహే వదిలేస్తున్నా. అంకుల్ని వీక్నెస్ కాబట్టి నేను బ్లేమ్ చేయలేకున్నా. అది కాక నా ఇంట్లో నా వాళ్ళే ఇలా చేశారు, అది తెలుసుకోలేకపోవడం కూడా నా పొరపాటే. అందుకే ఆ కోపంతో నిన్ను బాధ పెట్టాను. సారీ అని ఒక సిల్క్ చాక్లెట్ ముందు పెడతాడు. బెడ్ మీద నుంచి పైకి లేచి బాసిపట్టు వేసి కూర్చుంటూ నాకేమీ నీ చాక్లెట్ అవసరం లేదు. నా ప్రేమ సిన్సియర్ కాదని అన్నావు కదా, ఇంకెందుకు నీ సారీ అని ప్రణవి కచ్చిగా అంటుంది. ఇలా రా రిషి పిలిస్తే రానని తల అడ్డంగా తిప్పుతుంది ప్రణవి. ఇలా మాటలతో వినవు నువ్వు అని రిషిని ప్రణవి చెయ్యి తన మీదకి ఫోర్సుగా లాక్కొని బెడ్ వెనక్కి వాలిపోతాడు. పడుకో, రేపటి నుంచి మళ్ళీ కాలేజ్ రికార్డ్స్ ప్రాక్టికల్స్ అన్నీ టైర్డ్ అయిపోతావని రిషి ప్రణవి వెన్ను నిమురుతూ అంటాడు. తనకు కూడా బాగా నిద్ర వస్తూ ఉండడంతో మారు మాట మాట్లాడకుండా రిషి ఛాతీ మీద తలపెట్టి అలాగే నిద్రపోతుంది. కాసేపటికి ఆమె నిద్రపోయిందని కన్ఫర్మ్ చేసుకుని బెడ్ మీదకి చేర్చి హాల్లోకి వెళ్ళి ల్యాప్టాప్ ముందేసుకుంటాడు Rishi. Days are passing. Pranavi ముందే టాపర్ అండ్ ఇంటెలిజెంట్ కాబట్టి చదువుని ఎక్కడా నెగ్లెక్ట్ చేయకుండా అటు కాలేజీలో చదువుతూనే ఇటు రిషి శాడిస్టిక్ మ్యాడ్ లవ్కి అడిక్ట్ అయిపోతుంది. ఇటు రఘు గారు కూడా ఈ నెల రోజుల్లో చాలా వరకు కోలుకొని మాతోనే ఉండండి రిషి ఎంత చెప్పినా వినకుండా తిరిగి ఇంటికి షిఫ్ట్ అయ్యి షాప్ని మళ్ళీ చేతుల్లోకి తీసుకుంటాడు. పెళ్లి డేట్ రావడంతో one day fine morning ready అవుతూ ఇంకో గంటలో మన పెళ్లి ప్రణవి నెత్తిన బాంబు పేలుస్తాడు రిషి. ఏంట్రా నువ్వనేది, ముందే ఒక్క మాట కూడా చెప్పకుండా గంటలో పెళ్లి అంటే నిన్ను ఎలా అర్థం చేసుకోవాలని అరుస్తుంది ప్రణవి. ఇంటికొచ్చాక నైట్కి తీరిగ్గా అర్థం చేసుకుందువుగానిలే గానీ టైం అవుతోంది Prani, go and get ready అని చెప్పేసి ఒక పేపర్ బ్యాగ్ చేతిలో పెట్టేసి వెళ్ళిపోతాడు ఇంకో బెడ్రూమ్ వైపు. అయోమయంగా హాల్లోనే నిలబడిపోయిన ప్రణవికి రమ్య కాల్ ఉలిక్కిపడేలా చేస్తే చెప్పు రమ్య అని ప్రణవి అంటుంది. చెప్పేందే త్వరగా రెడీ అయ్యావా లేదా అని అంటే ఇంకా లేదని ప్రణవి అంటుంది. సరిపోయిందని తల కొట్టుకుంటూ అర్ధగంటలో రెడీ అయ్యి వచ్చేయాలని అంటుంది రమ్య. రమ్య నీకు మా పెళ్లి గురించి ముందే తెలుసా అని ప్రణవి అడిగితే ఆ ఇంతకు ముందు కలిసినప్పుడే రిషి గౌతమ్కి చెప్పాడు, తను నాకు చెప్పాడు. ఏ ఎందుకు అడుగుతున్నావని రమ్య అంటుంది. ఏమీ లేదులే అని బెడ్రూమ్లోకి వెళ్ళి చీర కట్టుకోవడం రాదు కాబట్టి యూట్యూబ్ ఆన్ చేస్తుంది. అందులో తక్కువ డ్యూరేషన్ ఉన్న ఒక వీడియో ప్లే చేసి బ్లౌజ్ లాగా వేసుకొని లైట్ వెయిట్స్ ఉన్న సింపుల్గా ఉన్న గ్రీన్ అండ్ రెడ్ కలర్ చీర ఎడ్జ్ పట్టుకుని ఎటువైపు దోపాలో తెలియక స్టాచ్యూలో నిలబడిపోతే రిషి ప్రణి ఇంకెంతసేపు అని అరుస్తాడు. ఎంతకీ లోపల నుంచి ఆన్సర్ రాకపోయేసరికి తనే డోర్ ఓపెన్ చేసి ప్రణవిని చూసి తల కొట్టుకుంటూ చీర కట్టుకోవాలే అలా కప్పుకోకూడదని అంటే నాకు కట్టుకోవడం రాదు రిషి అని ఇన్నోసెంట్గా చెప్తుంది ప్రణవి. మరేం వచ్చే పారిపోవడం వచ్చా అని వెక్కిరింతగా అంటే రిషి అని రాగం అందుకుంటుంది ప్రణవి. ఇలా తిరుగు అని చీరని చేతిలోకి తీసుకుంటే సిగ్గుతో బెడ్ మీద ఉన్న కుషన్ గుండెలకి అడ్డు పెట్టుకుంటుంది. రిషి వియర్డ్గా చూస్తూ నేను చూడాల్సింది ఇంకా ఏమైనా ఉందా అని అంటే లేదని తల తిప్పితే కుషన్ తీసి పక్కన పడేస్తాడు రిషి. చీర ఎడ్జ్ పట్టుకుని తనకి లేని ఓపికను తెచ్చుకొని చూరి కుచ్చులు పోసి దోపుకో అన్నట్లు ప్రణవి వైపు చూస్తే ప్రణవి పిచ్చి చూపులు చూస్తూ ఏదో ట్రాన్స్లో మునిగి ఉంటే ఏయ్ మెంటల్ తీసుకోవే అని రిషి కసిరితే హా అని అంటూ తేరుకొని కుచ్చిళ్ళు తీసుకొని నీట్గా దోపుకుంటుంది. చీరని నీట్గా కట్టిన రిషిని అది చూసి అద్దంలో చూసుకుంటూ నీకెలా ఇంత చీర బాగా కట్టడం వచ్చు అని ప్రణవి అడిగితే ఎలా వస్తే నీకెందుకే కానీ త్వరగా రా అని వెళ్తుంటే రిషి రోజు నువ్వే చీర కడతానంటే నేను రోజు శారీనే ప్రిఫర్ చేస్తానని అంటుంది ప్రణవి. అయితే నేను చీర విప్పే డ్యూటీ తీసుకున్నా అని కన్ను కొట్టి అడుగుతాడు. ఒక్కదానికి కూడా తిన్నగా ఆన్సర్ చేయవు కదా శాడిస్ట్ అని తిట్టి బ్యాంగిల్స్ వేసుకొని మెడలో చైన్ తప్ప ఇంకేమీ ఉండదు కాబట్టి రిషి వచ్చి ఒక బాక్స్ ఇచ్చి ముందు పెడతాడు. నా కోసమేనా ఎగ్జైట్ అవుతూ బాక్స్ ఓపెన్ చేస్తే సింపుల్ నెక్ పీస్ దానికి తగ్గట్టు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి. నచ్చాయా అని రిషి అంటే బాగున్నాయి. కానీ ఇప్పుడు ఎందుకు రిషి, మనం సెటిల్ అయ్యాక తీసుకునే వాళ్ళం కదా అని ప్రణవి అంటుంది. ప్రస్తుతానికి దీంతో సరిపెట్టుకో, త్వరలో నీకు కావాల్సినవి నీ కాళ్ళ ముందు పెడతానని రిషి అంటే వెనక్కి తిరిగి హగ్ చేసుకుంటూ ఆరడుగుల బంగారాన్ని దేవుడు నాకు ఇచ్చాడు, ఇంకేం కావాలి నాకు, నువ్వు తప్ప ఇంకేమీ వద్దు రిషి, రిషీస్ గర్ల్ అన్న ట్యాగ్ మాత్రం చాలు నాకని ప్రణవి అంటే రిషి చిన్నగా నవ్వి కోపం వచ్చిందా సడన్గా పెళ్ళి అన్నానని అని అడుగుతాడు. లేదు కానీ ఏదో వెల్తీగా ఉంది రిషి, మీ అమ్మగారు అని ప్రణవి అనే లోపున స్టాప్ it Prani, నీకున్న విశాల హృదయం నాకు లేదు క్షమించడానికి. ఆవిడ చేసిన తప్పులు ఆవిడకి తెలియాలి. నిజానికి నాకు ఈ పెళ్లి కూడా నథింగ్, ఇది లేకుండా నీతో లైఫ్ లాంగ్ ఇలాగే ఉండిపోవాలనుంది. కానీ పెళ్లి విషయాల్లో నీకంటూ కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయని, ఎవరూ నిన్ను బ్యాడ్గా కామెంట్స్ చేయకూడదని మ్యారేజ్ అంతే తప్ప నాకే నమ్మకం లేదు ఈ పెళ్లి మీద అని తెగేసి చెప్పేసి హాల్లోకి వెళ్ళిపోతాడు. ఒక డీప్ బ్రీత్ వదులుతూ చకచక రెడీ అయి రఘు గారికి కాల్ చేస్తుంది. లిఫ్ట్ లిఫ్ట్ చేయకపోయేసరికి రఘు ఎందుకు లిఫ్ట్ చేయలేదని ఆలోచిస్తూనే ఫ్లాట్ నుండి కదులుతారు ఇద్దరు. రిజిస్టర్ ఆఫీస్ ముందు కారు ఆగగానే ప్రణవికి రమ్య గౌతమ్ ఎదురొస్తే ప్రణవిని రమ్య తీసుకొని ఏంటే ఫేస్ అలా ఉంది, ఈ రోజు కోసమే కదా నువ్వు కలలు కంది, ఎన్ని కష్టాలు పడి రిషికి దూరమై మళ్ళీ ఇప్పుడు ఈ గోల్డెన్ మూమెంట్ వస్తే ఫేస్ ఏంటి అలా వేలాడదీశావు అని రమ్య అడుగుతుంది. ఏం లేదు రమ్య, రిషి అన్నీ ఉండి నా కోసం తన వాళ్ళని ఆస్తిని వదిలి నా కోసం వచ్చేయడం నాకు చాలా గిల్టీ ఫీలింగ్ కలుగుతుంది, అంతా నా వల్లే అనిపిస్తుంది రమ్య అని అంటుంది. రిషి గౌతమ్ ఏదో మాట్లాడుకుంటూ ఉంటే ప్రణవి ఫేస్ని చూసి ఏంటన్నట్లు ఐబ్రోస్ ఎగరేసి అడిగితే ఏమీ లేదన్నట్లు తలూపి నవ్వుతుంది. ఇంతలో రఘు గారు చంద్రమౌళి గారు కూడా కారులో కలిసి రావడంతో ప్రణవి ఆనందానికి అవధులుండవు. రఘు అని పరుగున వెళ్ళి హగ్ చేసుకుని చిన్నపిల్లలా ఏడుస్తూ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకుండా ఏం చేస్తున్నావు ఇంతసేపు అని కోపంగా అడుగుతుంది. నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని లిఫ్ట్ చేయలేదు ప్రణమ్మ అని రఘు గారంటే చంద్రమౌళి ఎలా ఉన్నావు ప్రణవి అని తల నిమురుతారు. బాగున్నాను అంకుల్ అని మొహమాటంగా చెప్పి తిరిగి రిషి దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది. హాయ్ డాడ్ అని రిషి హగ్ చేసుకుంటే హాయ్ నాన్న, ముహూర్తానికి టైం అవుతోంది రండి అని అందరినీ లోపలికి తీసుకుని వెళ్తారు చంద్రమౌళి గారు. నచ్చిన మనిషితో జీవితం పంచుకోవడానికి ఆస్తులు అంతస్తులు అవసరం లేదని రిషి నిరూపిస్తే అతని ప్రేమ కోసం ఎదురు చూడడంలో కూడా హ్యాపీనెస్ ఉంటుందని ప్రణవి ప్రేమ నిరూపించింది. దండలు గౌతమ్ అందిస్తే నవ్వుతూ రిషి ప్రణవి మెడలో వేస్తే ప్రణవి రిషి హెడ్కి సరిపోక వంగు అన్నట్లు చూస్తే నో నువ్వే ఎలాగో అలా వేయాలని బాబు పొగరు చూపిస్తాడు. ప్రణవి ఏడుపు ముఖం పెట్టి శాడిస్ట్ ఇక్కడ కూడా నీ బలుపు వదలవా అని తిట్టుకొని దగ్గరికి వచ్చి నడుము దగ్గర చకిలి గంతలు పెడుతుంది. దెబ్బకి నవ్వుకుంటూ కాస్త బెండ్ అవ్వగానే టక్కున దండ వేసి నవ్వుతుంది. అందరూ నవ్వుతూ చప్పట్లు కొడితే ఒక్కగానొక కొడుకు పెళ్ళి ఇలా చూడాల్సి వస్తుందని అసలు ఊహించని చంద్రమౌళి గారు కంటతడి పెట్టుకుంటూ చల్లగా ఉండాలని ఆశీర్వదిస్తారు. షర్ట్ ప్యాకెట్ల నుంచి తాళి తీసి కట్టడం కోసం ఆమె అనుమతి కోసం ప్రణవి కళ్ళల్లోకి చూస్తే I am always yours అని ఆ కళ్ళు చెప్తుంటే లేట్ చేయకుండా ప్రణవి మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. అక్కడున్న స్టాఫ్ చంద్రమౌళి గారు, రఘు గారు, రమ్య, గౌతమ్ అక్షింతలు చల్లి మనస్ఫూర్తిగా దీవిస్తారు. పనిలో పనిగా కాలి మెట్టెల కోసం ఇగో లేకుండా కిందకి వంగి ప్రణవి కాలు తీసుకొని సింపుల్గా ఉన్న మెట్టెలు స్ట్రాంగ్గా అది వేసి ప్రణవి కంట్లో సక్సెస్ఫుల్గా నీళ్లు రప్పిస్తాడు రిషి. అందరూ నాలుగు సెల్ఫీలు తీసుకొని ముందే బుక్ చేసి పెట్టిన రెస్టారెంట్కి వెళ్తారు రెండు కార్లలో. లంచ్ చేస్తుంటే దూరంగా ఉన్న రిషిని చూస్తూ చంద్రమౌళి గారు ప్రణవి దగ్గరికి వచ్చి ఒక బ్లాంక్ చెక్ తీసుకోమ్మా, నీకే నా నుంచి మ్యారేజ్ గిఫ్ట్ అనిస్తే దాన్ని చూసి సారీ అంకుల్, తప్పుగా అనుకోకండి, నాకు అసలైన ఆస్తి మీ అబ్బాయి, తను ఎప్పుడూ నా సొంతం అయిపోయాడు, ఇంకేం వద్దు అంకుల్ అని ప్రణవి సున్నితంగా తిరస్కరిస్తుంది. ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న అమ్మాయిని సునంద ఎందుకు బాధ పెట్టిందో అర్థం కాక చంద్రమౌళి గారు నవ్వుతూ తల మీద చేయేసి రిషిని బాగా చూసుకో తల్లి, వీలైతే అప్పుడప్పుడు ఈ నాన్నని చూడ్డానికి ఇద్దరు కలిసి రండని అంటారు చంద్రమౌళి గారు. తప్పకుండా వస్తాం అంకుల్, మీరేం వరీ అవ్వకండని ప్రణవి అంటే ఏంటి వస్తానని మాటిస్తున్నావని రిషి వెనక నుండి వస్తూ అడుగుతాడు. ఏమీ లేదులే రిషి, ఈ సండే ఇంటికి నువ్వు అమ్మాయి రండి అని అంటుంటే అమ్మాయి వస్తామని అంటుంది అంతే అని చంద్రమౌళి గారు కవర్ చేస్తారు. రఘు గారు కూతుర్ని కొడుకుని ఆశీర్వదించి ప్రణవి కోసం దాచిన తన భార్య నగలు కొన్ని కూతురికి ఇస్తే రిషికి అసలు ఇష్టం లేకపోయినా ప్రణి తన అమ్మ నగలని ప్రేమగా తడుముకుంటుంది చూసి ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అవుతాడు. చల్లగా ఉండండి బాబు అని రఘు అంటే, నాన్న నువ్వు కూడా మాతోనే వచ్చేయొచ్చు కదా, ఒక్కడివే ఎందుకు ఉండాలని ప్రణవి అంటే, అవును అంకుల్, ఇంక నుంచి మీరు కూడా మాతో పాటే ఉండాలని రిషి కూడా అంటాడు. లేదు బాబు, నాకంటూ నా భార్య జ్ఞాపకంగా ఇల్లుంది, బ్రతకడానికి షాప్ ఉందని ప్రణమ్మ తెలిసి తెలియక చిన్నపిల్ల తప్పు చేసినా సర్దుకొని భర్తగా అక్కున చేర్చుకో బాబు, ఇప్పటికే చాలా కష్టాలు పడిందని ఎమోషనల్ అవుతాడు. ప్రణవి వైపు ఒకసారి చూసి నేను చూసుకుంటాను అంకుల్, మీరేమీ టెన్షన్ పడకండని అంటే వెళ్ళొస్తాను ప్రణమ్మ అని రఘు వెళ్ళిపోతాడు. ప్రణవి వైపు చూస్తూ భుజం చుట్టూ చేయేసి ఓకే డాడ్ మేము ఇంకా వెళ్తామని కార్ దగ్గరికి వెళ్ళగానే ఆగ మేఘాల మీద సునంద కార్లో నుంచి దిగి రిషి అని గట్టిగా అరుస్తుంది. ప్రణవి భయంగా రిషి వెనక్కి నెగ్గితే విసుగ్గా ఫీల్ అయిన రిషి ఏంటన్నట్లు ఆమె వైపు చూస్తే కన్న తల్లిని ఒక్క మాట కూడా నాకు చెప్పకుండా ఈ దిక్కుమాలిన దాన్ని పెళ్లి చేసుకుంటావా అని అరుస్తుంది సునంద. ఫస్ట్ తనకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడం నేర్చుకోండి సునంద గారు, she is my wife. ఇంకోసారి ఇలా తనని తక్కువ చేసి మాట్లాడితే అసలు ఊరుకోనని కోపంగా అంటాడు రిషి. సునంద, ఇది పబ్లిక్ ప్లేస్, ఇక్కడ రచ్చ చేయడం అంత అవసరమా అని చంద్రమౌళి గారు విసుగ్గా అంటే మీరు మాట్లాడకండి, దగ్గరుండి మరి కన్న కొడుక్కి ఎవరూ లేని వాడిలాగా ఈ రిజిస్టర్ ఆఫీస్లో మ్యారేజ్ చేస్తారా, అసలు మీరు కన్న తండ్రినే అని ఆవేశంగా అరుస్తుంది సునంద. కన్న తండ్రినే కాబట్టి వాడి మనసుని అర్థం చేసుకున్నాను, కానీ నీలా క్రూరంగా అమాయకురాల్ని బాధ పెట్టలేదు. తండ్రి హోదాలో వచ్చి నా కొడుకు పెళ్ళికి సాక్షి సంతకం పెట్టాను. అది వాడు నాకిచ్చిన విలువ. నా కొడుకని ఇన్ని రోజులు విర్రవీగావు కదా! తన దృష్టిలో నువ్వు పాతాళానికి పడిపోయావని నీకు అర్థం కావట్లేదా అని చంద్రమౌళి గారు ఆవేశంగా అంటారు. రిషి నువ్వెళ్ళు, మనసు లేని రాతి మనుషుల దగ్గర నిలబడి మీ ప్రీషియస్ డేని స్పాయిల్ చేసుకోకండని రిషిని ప్రణవిని పంపేసి సునంద ముఖం చూడటం కూడా ఇష్టం లేని చంద్రమౌళి గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అవమాన భారంతో నడి రోడ్డులో నిలబడిన సునంద కంట్లో ఆగనంటూ కన్నీరు పొంగుతూ ఉంటే అక్కడే ఉండలేక డ్రైవర్ కార్ని ఆఫీస్కి పోని అని కార్లో కూర్చుంటుంది. ఫ్లాట్కి వెళ్ళిన రిషి ఇంకా డల్గా ఉన్న ప్రణవిని చూసి ఫ్రెష్ అవ్వు పోవే, డిన్నర్ ఆర్డర్ ఇస్తానని ఫోన్ తీసుకొని ఆర్డర్ ఇచ్చి ఇంకా ఏదో ఆలోచిస్తూ ఉన్న ప్రణవిని చూసి ఒక నిట్టూర్పు విడిచి గడ్డం పట్టి తన వైపు ఎత్తుకొని చూడు నువ్వు ఇలా డల్గా ఉంటే నాకు అస్సలు నచ్చదు. నువ్వు ఇలాగే ఉంటే నా ట్రీట్మెంట్ వేరేలా ఉంటుందని రిషి అంటే ఇలా బండలా ఎలా తయారయ్యావు రిషి అని హత్తుకుంటూ బేలగా అడుగుతుంది. అనవసరంగా నాలో ఫీలింగ్స్ ఎప్పుడు పడితే అప్పుడు బయటికి రావు కానీ వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో, మార్నింగ్ నుండి శారీలోనే ఉన్నావు అని రిషి అంటే "ఉమ్" అని శారీ ప్లేస్లో నైట్ డ్రెస్ వేసుకొని తను హాల్లోకి వచ్చేలోపే సెకండ్ బెడ్రూమ్లో ఫ్రెష్ అయ్యి టీ షర్ట్ షార్ట్తో ల్యాప్టాప్ చూస్తుంటాడు రిషి. ప్రణవి రిషిని చూస్తూ మామూలుగా ఉంటూనే సార్ని చూసి మనసు ఆగదు. అలాంటిది ఇలా షార్ట్ వేసి ఆ కరెంట్ పోల్స్ కాలేసుకొని నన్ను చంపుతున్నాడు సచ్చినోడని తిట్టుకుంటూ వెళ్ళి రిషి పక్కన కూర్చుంటూ రిషి నిన్నొకటి అడగనా అని భుజం మీద చెయ్యేసి గోకుతుంది. ప్రణవిని షార్ప్గా చూస్తూ ఏంటే గోకుతున్నావు, సెకండ్ నైట్కి ఈరోజు ముహూర్తం బాగుందా అని కన్ను కొడుతూ ల్యాప్టాప్ క్లోజ్ చేస్తూ అడుగుతాడు రిషి అని రాగం తీస్తూ అది కాదు మనకిప్పుడు పెళ్ళి అయ్యింది కదా, ఒకసారి గుడికి వెళ్దాం ప్లీజ్ అని ముద్దుగా అడుగుతుంది ప్రణవి. ముందు ఆ ఎక్స్ప్రెషన్ మార్చు, నాకేదో అవుతోందని రిషి అంటే ప్రణవి టక్కున నార్మల్గా ఫేస్ పెట్టి అంటే ఒప్పుకుంటున్నావా అని ఫుల్గా ఎగ్జైట్ అవుతూ చిన్నపిల్లలా సంబరపడిపోతూ అడుగుతుంది. వస్తాను కానీ నీ పూజల్లో నన్ను ఇన్వాల్వ్ చేయకూడదని రిషి అంటే "ఉమ్, ఓకే అని రిషి బుగ్గకి ముద్దు పెడుతుంది తన ఒళ్ళోకి లాక్కొని. అది సరే కానీ రేపు మెడికల్ క్యాంప్ ఉందని అన్నావు కదా, ఎక్కడ అని రిషి అడుగుతూ ఆమె గుండెల మీద తలపెట్టుకుని అడుగుతాడు. ఊపిరి భారమవుతూ ఉంటే గుండెల దగ్గర డ్రెస్ ఇంకా బిగుస్తుంది. మాట్లాడవే అని మెడలో లోపల దాగున్న పసుపు తాడుని బయటికి లాగి సూత్రాలను చూస్తూ అడుగుతాడు రిషి. అది సిటీ నుంచి కొంచెం దూరంలో ఉన్న ఒక స్లమ్ ఏరియా అని ప్రణవి అంటే "ఉమ్, నేను డ్రాప్ చేస్తాను కానీ ఇంకా లెగవే, నాలాంటి ఇన్నోసెంట్ అబ్బాయిని డిస్టర్బ్ చేయడానికి ఇలా నా మీద సెటిల్ అయ్యావు కదా నువ్వు అని అంటూ ప్రణవిని సోఫాలోకి పడేస్తాడు. బండ సచ్చినోడా కొంచెం కూడా స్మూత్నెస్ లేదు, కావాలని ఓవర్ చేస్తున్నాడని లోపల తిట్టుకుని లేచి రిషి వెనకాలే వెళ్తుంది. డిన్నర్ కంప్లీట్ చేసుకుని బెడ్డెక్కిస్తే ప్రణవి కాసేపు చదువుకుని రిషి పక్కనే పడుకుంటూ రిషిని చూస్తూ మెడలో ఉన్న తాళిని చూసుకొని చాలా thanks రా, లైఫ్లో చాలా వాల్యుబుల్ గిఫ్ట్ ఇచ్చావని నుదుటి మీద పడిన హెయిర్ని చేత్తో నిమురుతూ రిషి నుదుటిన ముద్దు పెట్టుకుంటుంది Pranavi. Next day morning Pranavi pink చూడీదార్తో ready అయ్యి రిషి కోసమే వెయిట్ చేస్తుంటుంది. రిషి కూడా రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసుకుని వెళ్దామా అన్నట్లు ఆమె వైపు చూస్తాడు. వన్ మినిట్ అని స్పీడ్గా హాల్లోకి వెళ్ళి చున్నీ వేసుకొని యాప్రాన్ బ్యాగ్ తీసుకొని ఆఫ్టర్నూన్కి బాక్స్ పెట్టుకొని ఇప్పుడు వెళ్దామని బయటకు వస్తుంది. ఫ్లాట్ లాక్ చేసి లిఫ్ట్ వైపు అడుగులేస్తూ ప్రణవి మెడలో ఉన్న పసుపు తాడును చూసి సైడ్ స్మైల్ ఇచ్చి కార్ వైపు అడుగులు వేస్తాడు. కార్లో కూర్చుంటూ రిషి నిన్నొకటి అడగనా అని ప్రణవి అంటే "ఉమ్, అడుగు అని కార్ని రోడ్ మీదకు చేరుస్తాడు. ఒకవేళ ఆ నైట్ మన మధ్య ఏమీ జరగకుండా ఉండుంటే నువ్వు నా కోసం ముంబై వచ్చేవాడివా అని అడుగుతుంది ప్రణవి. ప్రణవి వైపు చూస్తూ ఆమె ఒడిలో ఉన్న చేతిని తీసుకొని తన చేత్తో లాక్ చేస్తూ డెఫినెట్లీ, అయినా నీకెలా కనిపిస్తున్నాను నేను? సెక్స్ ఉంటేనే లవ్ అన్నట్లా అని సీరియస్గా అడుగుతాడు. కోపం తెచ్చుకోకు రిషి అని అతని చేతిని ఆమె పెదవులకు తాకించుకొని లవ్ you అని అంటుంది ప్రణవి. ప్రణవి వైపు చూస్తూ చిన్నగా నవ్వుతాడు రిషి. I two చెప్పొచ్చు కదా రిషి అని బేలగా అడుగుతుంది ప్రణవి. నాకు అనిపించినప్పుడు చెప్తాలే, కానీ నేను టుమారో ఒకసారి ముంబై వెళ్ళాలి, నిన్ను అంకుల్ దగ్గర వదిలేసి వెళ్తానని రిషి అంటాడు. అప్పటి వరకు వెలుగున్న ఫేస్ తోటకూర కాటలాగా వాడిపోతే మళ్ళీ ఎప్పుడొస్తావని అడుగుతుంది ప్రణవి. వన్ వీక్ పట్టొచ్చు, వర్క్ కంప్లీట్ అయితే త్వరగానే వచ్చేస్తానని కార్ని క్యాంప్ ముందు ఆపుతాడు. రిషి వైపు ఒకసారి చూసి సరే బాయ్ అని చెప్పేసి బ్యాగ్ తీసుకొని దిగుతుంటే చెయ్యి పట్టుకుని ఆపి ప్రణవి వైపే చూస్తూ డాష్ బోర్డ్ నుంచి సెల్ఫ్ తీసి చేతిలో పెట్టి ఏదైనా నీడీ అయితే కాల్ చేయి అని ఫోర్ హెడ్ కిస్ ఇచ్చి వదులుతాడు. "ఉమ్" అని ప్రణవి కార్ దిగి లోపలికి వెళ్ళిపోతే ఆమె వెళ్ళే వరకు చూసి కార్ని యూటర్న్ చేస్తాడు. క్యాంప్లో పేషెంట్స్ని చెకప్ చేస్తున్న ప్రణవికి రాహుల్ కనిపించి ముఖం తిప్పేస్తే హాయ్ ప్రణవి అని నవ్వుకుంటూ ఆమె ముందుకు వస్తాడు. ప్రణవిని బ్యాడ్ కామెంట్ చేసినందుకు రిషి చేత తుక్కు రేగొట్టించుకొని కాలేజ్ నుంచి సస్పెండ్ అయినవాడు ఇతడు. ప్రణవి ముందుకి వెళ్తుంటే అడ్డు వచ్చి విష్ చేసినప్పుడు తిరిగి విష్ చేయకపోవడం మేనర్స్ కాదు ప్రణవి అని రాహుల్ అంటే, లుక్ రాహుల్, నీతో నాకు మాట్లాడాలని అస్సలు ఇంట్రెస్ట్ లేదు, గెట్ అవుట్ ఫ్రమ్ here అని ప్రణవి కోపంగా అంటుంది. రాహుల్ నవ్వుతూ అయ్యో ప్రణవి, నేను కూడా ఇదే క్యాంప్లో మెడికల్ స్టూడెంట్ని అన్న విషయం నువ్వు మర్చిపోతున్నావు. నీ సీనియర్ నేను, నేను చెప్పినట్లు నువ్వు వినాలి, అది మర్చిపోతే ఎలా అని రాహుల్ అంటే విసుగ్గా ఫీల్ అయిన ప్రణవి రాహుల్ని దాటి ముందుకు వెళ్ళిపోతుంది. ఈవినింగ్ వరకు క్యాంప్లో గడిపేసి రిషి కార్ రావడం చూసి ఆఫ్రాన్తోనే చెంగున లేడి పిల్లలా పరిగెత్తుకుంటూ పోయి రిషిని సైడ్ నుంచి చుట్టేస్తుంది ప్రణవి. ప్రణవి వచ్చిన స్పీడ్కి వెనక్కి బ్యాలెన్స్ మిస్ అయ్యి పడేవాడు కాస్త రెండు అడుగులు వెనక్కి వేసి నిలబడి భుజాన్ని పట్టుకుని నవ్వుతూ సారీ లేట్ అయ్యిందని అంటాడు రిషి. It's okay అని ప్రణవి అంటే వదలవే అందరూ చూస్తున్నారని రిషి అంటే అప్పటి వరకు తన చుట్టూ గమనించిన ప్రణవి చూస్తూ చూసి ఇంకా పేషెంట్స్ కొందరు ఉండడం వల్ల ప్రణవి రిషిని ముచ్చటగా చూస్తుంటే సిగ్గుతో తలదించుకొని కారు ఎక్కి బుద్ధిగా కూర్చుంటుంది. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.